Welcome to KBR News.
Vizianagaram జిల్లా ఎస్కోట మండల కేంద్రంలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం పంచాయతీ ఆఫీస్ ఆవరణలో జరిగింది. ముఖ్య అతిథులుగా టెక్స్ట్ స్పెషల్ ఆఫీసర్ అహ్మద్ బాబు గ్రామంలో చెరువుల తాలూకా పరిస్థితులను ప్రజల మధ్య అహ్మద్కి వివరించడం జరిగింది. అలాగే ప్రతి ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు, ఎలక్ట్రికల్ వస్తువులు ఏమైనా సరే చెడిపోయినా వాటిని వ్యర్థ పదార్థాలుగా పారేయకుండా తగు జాగ్రత్తలు ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాలని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ప్రజలకు వివరించారు.
DO గారికి, డిపిఓ గారికి, ఇక్కడ ఉన్న ఆల్ డిపార్ట్మెంట్స్ ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ సోదరులకు, ముందు ఉన్న ఎస్కోట టౌన్ నా నియోజకవర్గ మహిళా అక్క చెల్లెమ్మలకు, నా సోదరులకు ఉంది. అలాగే రాష్ట్రం కూడా కొంత అభివృద్ధికి పనిచేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. నేను చెప్పింది ఏంటంటే, ఈ స్వచ్ఛ ఆంధ్రలో భాగంగానే తమకి రిక్వెస్ట్ సార్ ఇది. ఎందుకంటే వర్షం పడితే ఆ గడ్డ నుంచి వాటర్ అంతా కూడా మరి పారుతూ అనేక ఇబ్బందులు పడుతున్నాం. మేము కూడా కొంత కొన్ని పద్ధతులుగా వెళ్తే బాగుండు. ఎవరైనా చనిపోయినా లేకపోతే వివిధ వస్తువులు తీసుకెళ్ళి మరి ఉన్న నిజం చెప్పేస్తాను సార్, ఆ చెరువులో పడేయడం వల్ల కూడా ఆ జగ్గు చెరువు అనేది మేము పూడిక తీత తీయలేకపోతున్నాం. ఇక్కడ ఎంత మేము ఇక్కడ వర్క్ చేయడానికి లేబర్ని పెట్టినా లేకపోతే నిధులు కేటాయిస్తున్నా మాకు కూడా ఇబ్బంది అవుతుంది. ఆ విషయానికి వచ్చేసరికి ఆ జగ్గు చెరువు అనేది చాలా స్టార్టింగ్ పాయింట్ చాలా టైట్ సార్. పెద్ద జేసీబీలలో ఏదైతే వేస్ట్ వాటర్ ఉందో ఆ హైట్లో ప్రతి ఇంటిది వేస్ట్ వాటర్ అంతా కూడా ఆ డ్రైనేజ్ సిస్టమ్ అంతా చెరువులోకి పెట్టడం కూడా జరిగింది. అప్పట్లో మరి కట్టుకున్న ఇల్లులు మరి వారుకున్న ప్లేస్ బట్టి కూడా మరి నివాస యోగ్యంగా మరి కట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. నేను కోరేది, గతంలో నేను 14-19 అప్పుడు నిధులు తీసుకొచ్చాను కూడా చాలా సంతోషం సార్. మరి ప్రజలకి బాధ్యతగా పనిచేయడం కోసం మొన్న ఈ కూటమిలో ప్రతి ఒక్కరు కూడా నన్ను అభిమానించి నడిపించారు. అది నా బాధ్యత. తప్పకుండా ఎస్కో నియోజకవర్గ ప్రజల కోసం ఈ లలితమ్మ బాధ్యతగా పనిచేస్తుందని మొట్టమొదట నా నియోజకవర్గ ప్రజలకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, సార్ ఏం లేదు సార్, నేను మూడోసారి ఎమ్మెల్యేగా వచ్చాను. ఇవాళ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో కూడా ఇంకా నేను చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయి.
డెవలప్మెంట్ విషయంలో మా సోదరులంతా ఇక్కడ పార్టీలకు అతీతంగా మేమంతా కలిసికట్టుగా NREGS గ్రాంట్స్లో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, వెల్ఫేర్ విషయంలో కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క ఆదేశాలతో ప్రజా జీవితంలోకి నేను అడుగుపెట్టిన ఒక మహిళ, రాజకీయ కుటుంబం అయిన ఒక మహిళగా నేను బయటకు వచ్చాను. అదేవిధంగా నన్ను కూడా ప్రజలు అభిమానించి నడిపిస్తున్నారు. ఎస్కోట్ టౌన్కి వచ్చేసరికి గ్రామాలంటే కాన్స్టిట్యున్సీ అంతా చేయగలుగుతున్నాం. పాపులేషన్ చూస్తే ఈ మండలం 60,000 జనాభా దాటింది. టౌన్ ఒకటే చూస్తే 30,000 పైన జనాభా ఉన్నారు సార్. మా అందరి కళ, ఇక్కడ ఉన్న మా ప్రజాప్రతినిధులందరి కళ, నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు.
మనమందరం కలిసి చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. అదే ఈ స్వచ్ఛాంధ్ర లాంటి పనులు. ఈ పనులన్నీ చేస్తే మన ఇంట్లో మన పిల్లలు, ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చి రావడం జరిగింది. ఆ పిల్లలకు మంచి అవగాహన ఉంది. ఆ పిల్లలు చెప్పిన విషయాలు మనం నేర్చుకొని మనం పాటించాలని నా అభిప్రాయం. ముఖ్యంగా ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్ ఇక్కడ కూడా పెట్టారు. ఈ పిల్లలు చూసి ప్లాస్టిక్ బాటిల్ ఎందుకు పెట్టారని అడుగుతారు. ఈ ప్లాస్టిక్ ఈ రోజు నీళ్ళు తాగి మనం పడేస్తారు. కానీ పాతకాలంలో అయితే ఇంత పెద్ద అంటే పెద్ద ఎత్తున ప్లాస్టిక్ వేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు చాలా వస్తున్నాయి. అంటే చిన్న జాయింట్ కలెక్టర్ గారు, ఎస్కోట మండలం ఉన్నటువంటి ప్రజలందరికీ నా నమస్కారం. విజయనగరం జిల్లాకు ప్రత్యేక అధికారిగా సీఎం గారు నిన్న కేటాయించడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా ఈ ఎస్కోటకి ఈరోజు రావడం కూడా చాలా సంతోషం. నేను కేరళ నుంచి వచ్చి లాస్ట్ 22 సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్లో వర్క్ చేస్తున్నాను. సో చాలా చోట్ల వెళ్ళాను, కానీ విజయనగరం లాంటి జిల్లాలో రావడం అనేది ఒక సంతోషం అన్నమాట. పూర్వకాలంలో మన యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్గా కూడా పనిచేయడం జరిగింది. అప్పుడు కూడా ఇదే రకంగా బ్లెస్సింగ్స్, హ్యాపీనెస్ ఉండేది. చాలా మంచిది ఈరోజు ఇక్కడ రావడం. ఎమ్మెల్యే గారు ఈరోజు ఒకటి రెండు అంశాల గురించి చెప్పడం జరిగింది. నా వంతు అమరావతిలో దీనికోసం కృషి చేస్తా అని హామీ ఇస్తున్నాను. ఇక్కడ నుంచి ప్రపోజల్ వచ్చి అక్కడ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి అది కృషి చేయడానికి నేను కూడా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. అదే.